నేపాల్లోని మన మిత్రుని యొక్క ఇంటి దగ్గర ఉన్నటువంటి రుద్రాక్ష చెట్ల నుంచి కాయలు కోపిస్తున్నాను. మామూలుగా అన్ని రుద్రాక్షలు కోపించట్లేదు, హయ్యర్ ఫేసెస్ మాత్రమే కోపిస్తున్నాను.
ఖుల్కే దేఖ్నా, ఓపెన్ చేసి చూడాలా అయితే మనకు.
ये 18-19 का है,
18, 19, 18 ఫేస్ కా 19 ఫేస్ ఇంకా.
लेकिन वो जॉइन होता।
ప్రపంచ దేశాలకి రుద్రాక్షలు హబ్ అయినటువంటి నేపాల్లో అత్యధిక పెద్ద బిజినెస్ చేసేటువంటి వ్యక్తి ఇక్కడ ఫార్మర్స్ దగ్గర రుద్రాక్షల్ని కలెక్ట్ చేసుకొని. మీకు విషయం తెలుసా, పంచముఖాలన్నీ కూడా మ్యాక్సిమం బాగా మగ్గిపోయి పండిపోయి కింద పడితేనే క్లీన్ చేస్తారు. రుద్రాక్ష కాయలు అయితే నేరేడు పండు మనకి నేరేడు చెట్టుకి ఎట్లయితే ఇరగ్గాసాయో ఆ విధంగా వస్తాయి చూడండి. హోల్స్ ఉండి లోపల విత్తనాలు ఉంటాయి చూడండి. ఈ విధంగా శాంపిల్కి ఇది ఎట్లున్నది రుద్రాక్ష అనేది.
జై కాశీ. కాశీ నుంచి నేపాల్కి బైక్లో వచ్చాం. మన మిత్రుని ఇంటి దగ్గరికి వచ్చాం. చూస్తున్నారు కదా, మన మిత్రుడు కూడా కొత్త బైక్ కొన్నాడు. మీకు ఎన్నో రుద్రాక్షల గురించి విలువైనటువంటి సమాచారం ఇస్తాను. రుద్రాక్షలు ఏ విధంగా మనకి మోసాలు జరుగుతూ ఉంటాయి, రుద్రాక్షలు ఎలా కొనాలి, ఎలాంటివి ఎంతెంత రేట్లు ఉంటాయి, సో ఎన్నెన్ని ముఖాలకి ఎంతెంత డిఫరెన్స్ ఉంటుంది, ప్రైస్ డిఫరెన్స్ ఏంటనేది ఒక చిన్న క్లారిటీ విధానంలో మీరు మోసపోకుండా భవిష్యత్ తరాల్లో రుద్రాక్షల గురించి సరైనటువంటి సంపూర్ణమైనటువంటి సమాచారం అందజేస్తూ ఉంటాను మన ఛానల్లో. అలాగే కాశీ గురించి కూడా అద్భుతమైనటువంటి వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా రుద్రాక్షల యొక్క విధానం కూడా మీకు చక్కగా ఇన్ఫర్మేషన్ పొందేటువంటి అవకాశం ఉంటుంది. జై కాశీ. అసలు పెద్ద పెద్ద సైజు ఉన్నటువంటి విత్తనాలు కొండల్లో పెరిగేటువంటివి ఇవి. హైబ్రిడ్.
మన మిత్రుంది షాప్ దగ్గర ఇంతసేపు కూర్చొని చాయ్ తాగి రెండు మొక్కజొన్న పుత్తలు తినేసి, అతని ఇల్లు వచ్చేసి 1 కిలోమీటర్ ఉంటుంది ఈ నుంచి. ఈ మట్టి రోడ్లో వెళ్ళాలి. చాలా నిర్మానుష్యంగా ఉంటుంది. లాస్ట్ వీడియోస్లో పెట్టాను కూడా.
మామూలుగా ఇవి తాగే నీళ్ళు, కానీ రాత్రి వాన పడ్డంతో ఈ నీళ్లు కలుషితమయ్యే అవకాశం ఉంది.
నేపాల్లో మన మిత్రుని యొక్క ఇంటి దగ్గర బైక్ పార్క్ చేశాను. ఎందుకంటే మన మిత్రుని కొండపైన కాబట్టి ఇల్లు అది పార్క్ చేయడానికి అవకాశం లేదు కాబట్టి ముందుగానే పార్కింగ్ చేయాల్సి వచ్చింది. అసలు ఈ రోడ్లలో వానాకాలంలో ఈ రోడ్లలో రావడము చాలా ప్రమాదకరం. చూడండి, అంతా ల్యాండ్ స్లైడింగ్ ఏ విధంగా జరిగి ఉండదు పై నుంచి. చూడండి, ముందు పక్క రోడ్డు చూస్తే భయానకంగా ఉంది. అసలుకి మన మిత్రుడు కూడా ఎన్నిసార్లు స్కిడ్ అయి ఉంటాడో ఏమో. మన పెద్ద బైక్ కాబట్టి అంత ఎంతో సపోర్టివ్గా ఉంది. అసలు ఆ రోడ్లు చూస్తే భయానకం అంటే భయానకం. ఆ గుంతలు చూడండి ఎట్టున్నదో.
చాలా చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి ఈ రోడ్లు. దీనికంటే భయంకరంగా ఉన్నటువంటి రోడ్లలో వెళ్ళాను నిన్న. అసలు మొత్తం స్లోపే గుట్టకి. ఈ విధంగా రోడ్డు అంతా చిందరబందంగా వానలు పడి ఆడంటే ఆ నీళ్లు పారుతూ రోడ్లను మొత్తం వాష్ చేసేసాయి అన్నమాట. మొత్తం కడిగేసింది రోడ్లని. గుంతలు గింతలు రాళ్ళు రప్పలు అన్నీ ఇబ్బంది పెట్టేసింది నిన్న. మారుమూల అడవుల్లోకి వెళ్ళాను రుద్రాక్ష కోసానికి, ఇబ్బంది పడిపోయాను. మన షార్ట్ వీడియోస్లో పెట్టాను ఎక్స్పీరియన్స్ అంతా కూడా. చాలా అంటే చాలా భయానకరంగా పరిస్థితిలో నిన్న చిక్కుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ముందు పక్క కనబడుతున్నవన్నీ కూడా రుద్రాక్ష చెట్లే. ఇదంతా కూడా ప్రపంచానికి నేనున్నానని భరోసా ఇచ్చేటువంటి రుద్రాక్షలు ఇవి. సో అటువంటి రుద్రాక్ష పుట్టినటువంటి ప్రాంతంలో ఉన్నాను నేను ప్రజెంట్. కూడా ఈ కేదార్నాథ్ దగ్గర డోలీలు మోసే వాళ్ళంతా నేపాలీస్. ఎందుకంత స్ట్రాంగ్గా మోస్తున్నారని చెప్పేసి వాళ్ళ కొండల్లో తిరిగి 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 కొండల్లో మోసి మోసి అది పెద్ద లెక్క కాదు వాళ్ళకి. మరి కేదార్నాథ్ వెళ్ళేటప్పుడు డోలీ మోసేటువంటి వాళ్ళని చూస్తే అర్థమవుతుంది వాళ్ళ యొక్క స్టామినా. కొండల్లో నడిచి నడిచి వాళ్ళ కాళ్ళు పొట్టిగా ఉంటారు కానీ భలే గట్టోళ్ళు అని చెప్పాలా. ఇల్లు చూడండి అన్నీ కూడా ఏంటంటే ఇక్కడ ఎక్కువ భూకంపాలు జరిగేటువంటి ప్రమాదం ఉన్నది కాబట్టి ఇల్లులన్నీ కూడా అందులో ఎక్కువ కర్రలు దొరుకుతాయి కాబట్టి కర్రలతోనే చేసుకుంటారు ముఖ్యంగా. ఇక్కడ ఎవరు చనిపోయినా కానీ వాళ్ళని నది ఒడ్డునకు తీసుకెళ్తారు అనమాట. 16 కిలోమీటర్లు ఉంటుంది, 12 కిలోమీటర్లు ఉంటుంది. ఆ నది ఒడ్డుకి తీసుకుపోయేసి ఆ కార్యక్రమం చేయాల్సి ఉంటుంది. శంఖం పట్టుకుని ఊదుతా చాలా మంది పోతున్నారు. 100 సంఖ్యలో మినిమం ఒక 100 మంది పైనే ఆ దేహాన్ని చుట్టూ తీసుకొని ప్రయాణం అవుతూ ఉన్నారు.
ప్రపంచ దేశాలకి రుద్రాక్షలు హబ్ అయినటువంటి నేపాల్లో అత్యధిక పెద్ద బిజినెస్ చేసేటువంటి వ్యక్తి ఇక్కడ ఫార్మర్స్ దగ్గర రుద్రాక్షని కలెక్ట్ చేసుకొని ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి ఆరబెట్టున్నారు రుద్రాక్షలన్నీ. 1,00,000 టన్నుల పైన ఉన్నది ఇక్కడ స్టాకు. ఎన్ని మూటలన్నీ కూడా అవి చుట్టూత చెట్లన్నీ రుద్రాక్ష చెట్లే. వానలు పడ్డాయి కదా, బాగా తడి అయిపోయి ఉంటాయి, అన్నీ కూడా ఆరబెట్టారు. మీకు విషయం తెలుసా, పంచముఖాలన్నీ కూడా మ్యాక్సిమం బాగా మగ్గిపోయి పండిపోయి కింద పడితేనే క్లీన్ చేస్తారు.
చూడవచ్చు మీకు రుద్రాక్ష లోపల ఏ విధంగా హోల్స్ ఉన్నాయో. హోల్స్ ఉండి లోపల విత్తనాలు ఉంటాయి చూడండి. ఈ విధంగా శాంపిల్కి ఇది ఎట్లున్నది రుద్రాక్ష అనేది. లోపల ఒక్కొక్క లైన్ లోపల ఈ విధంగా హోల్ అనేది ఉంటుంది, ఛాంబర్ అన్నమాట ఇవి. ఈ విధంగా ఫార్మేషన్ అనేది చాలా ముఖ్యం, మనకి ఎక్స్రేలో తెలుస్తుంది ఈ విధంగా ఛాంబర్ ఫార్మేషన్ అయిందా కాలేదని చెప్పి. అది ఒరిజినల్ కాదని చెప్పేసి మనకి ఎక్స్రే మాత్రమే సర్టిఫికేషన్, 100% సైంటిఫిక్ రివ్యూ ఉన్నటువంటిది.
ఇక్కడ కనబడుతున్న రుద్రాక్షలన్నీ కూడా పంచముఖాలే. మనకి 4 ముఖాలు, 6 ముఖాలు, 3 ముఖాలు, 7 ముఖాలు, ఇక మిగతా ఎన్ని ముఖాలు లేవు ఇక్కడ, మొత్తం పంచముఖాలే. అందుకే పంచముఖాలకు చాలా తక్కువలో లభ్యమవుతాయి మన ప్రైస్ అనేది. కానీ మిగతా ముఖాలు కొంచెం రేటు ఉంటాయి. మనకి 3 ముఖాల నుంచి సపోజ్ 3, 4, 5, 6, 7 ముఖాల వరకు ప్రైజెస్ అనేవి మనకి హండ్రెడ్స్లోనే ఉంటాయి, వేలలోకి వెళ్ళదు ప్రైస్ అనేది. సో కాకపోతే మిగతా 8 ముఖాల నుంచి ఇంకా అన్నీ కూడా థౌజండ్స్లోకి వెళ్ళిపోతుంది ప్రైస్ అనేది. అలాగే నేపాలీ 2 ముఖాలు కూడా చాలా కాస్ట్లీ, చాలా కాస్ట్లీ అంటే చాలా కాస్ట్లీ. మనకి ఇండోనేషియా అయితే కనుక ఇట్లా ప్రాంతాలు ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ తక్కువకు వస్తాయి. కానీ ఈ నేపాలీ 2 ముఖాలు చాలా అంటే చాలా కాస్ట్లీ చెప్తున్నా. ఎందుకంటే 2 ముఖాల విషయంలో చాలామంది అపార్థం చేసుకుంటూ ఉంటారు. నేపాలీ రుద్రాక్షలు చాలా అరుదుగా లభ్యమవుతాయి 2 ముఖాలు అనేది. నాకు తెలిసి నేపాల్ అంతా కలిసి ఒక 2-3 చెట్లు ఉంటాయి అంతే, అంతకుమించి ఏం కాదు. ఆల్రెడీ నేను 2 ముఖాల రుద్రాక్ష చెట్టు గురించి చెప్పాను. డాకూస్ వచ్చేసి 2 ముఖాల రుద్రాక్ష చెట్టు మీద దాడి చేసి కొట్టేసి తీసుకెళ్ళిపోవడానికి ప్రయత్నం చేశానని. చాలా చాలా విలువైనటువంటిది 2 ముఖాల చెట్టు అనేది.
ఈ బ్రిడ్జ్ పైన ఎదురుగా ఇంకో బైక్ వస్తే రివర్స్ తీసుకోపోవడము ఎంత కష్టమో ఇప్పుడు అనుభవించాను అస్సలకి. పాపం అటు పక్క అతను హారన్ కొడుతున్నాడు కానీ అసలుకి గమనీయలే. సడన్గా దిగిపోయాను. మళ్ళీ వెనక్కి తిప్పుకొని మళ్ళా యూటర్న్ తీసుకొని వచ్చేటప్పటికి ఇబ్బంది అయిపోయింది. చూశారు కదా బ్రిడ్జి, సింగిల్ వే బ్రిడ్జి. వెళ్తున్నప్పుడు నేను వెళ్ళేటువంటి రోడ్లు ఎలా ఉంటాయి తెలిసిన, ఎంత దిగుడు ఉంటాయి అంటే కొండల్లో అసలు రోడ్డే ఉండదు, అన్నీ రాళ్ళు రప్పలు తప్ప నుంచి. అందరూ కూడా ఇక్కడ కొన్ని కిలోమీటర్ల పాటు నడుస్తారు కానీ వెహికల్ ఫెసిలిటీస్ ఏముండవు, 4 వీలర్ కానీ బస్సులు కానీ ఏముండదు. ఒక 4-5 గంటలైనా సరే 20 కిలోమీటర్లు 25 కిలోమీటర్లు నడుచుకుంటూనే వెళ్తారు. అంటే ఎక్కువ రోజంతా నడుస్తా, రోజుల తరబడి రోజు వారు నడుస్తూ ఉండడమే కాదు, ఏదైనా పని పడినప్పుడు నడుచుకుంటూ ఆ చిన్న పట్టణ చిన్న ఊరు ఉంటుంది, గ్రామం అంటే ఆ గ్రామానికి వెళ్తూ ఉంటారు ఈ కొండల్లో నుంచి. ఆ ముందు పక్క హిమాలయాలు చూడొచ్చు, ఎంతో అద్భుతంగా మనోహరమైనటువంటి దృశ్యం అన్నమాట. హిమాలయ పర్వతాలు ఎదురుగా.
హిమాలయ పర్వతాలకు దగ్గరగా ఉన్నాం. ఒక 50 నుంచి 70 కిలోమీటర్లు వెళ్ళిపోయామంటే హిమాలయ పర్వతాలు వచ్చేస్తాయి మనకి కొండల్లోంచి. ఈ కొండలన్నీ కూడా అడవుల్లాగానే కనబడతాయి, కానీ ప్రతి కొండపైన జీవనం అనేది ఉన్నది మనుషులు ఇక్కడ నేపాల్లో. నాకు అదే ఆశ్చర్యం కలిగిస్తుంది. అస్సలు అద్భుతమైనటువంటి విషయం ఇది. రుద్రాక్ష కాయలు అయితే నేరేడు పండు మనకి నేరేడు చెట్టుకి ఎట్లయితే ఇరగ్గాసాయో ఆ విధంగా వస్తాయి చూడండి. కొండల్లో పెరిగేటువంటి రుద్రాక్షలు న్యాచురల్గా ఈ అడవుల్లో 18 ముఖాలు చాలా వాల్యుబుల్ అయినటువంటి రుద్రాక్ష కోసం వెళ్తూ ఉన్నాను. ఈ రోడ్లలో వెళ్తూనే ఉన్నాను గంట పైనుంచి. ఇంకా సుమారు 2 గంటల ప్రయాణం కావాలి నాకు తెలిసి. అక్కడికి వెళ్తే మొదట ఆయన లేడు, ఇక్కడిక్కడ ఏదేదన్నా చూద్దామని చెప్పేసి. విలువైన రుద్రాక్షలు కావాలి, నాణ్యమైన రుద్రాక్షలు కావాలంటే శ్రమ పడక తప్పదు. ఊరకనే షాప్లో కూర్చుంటే వచ్చి నడుచుకుంటా వచ్చి మనకేం రాదుగా. కానీ డీలర్స్ హోల్సేల్స్ వాళ్ళు తీసుకోవచ్చు, కానీ మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇంకోటి ఏంటంటే చాలా రేట్ ఎక్కువ చెప్పేస్తారు. చెప్పాను కదా, ఇక్కడ రూపాయి రుద్రాక్ష నాకు అడిగి వచ్చేటప్పటికి 5 రూపాయలైనా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, 10 రూపాయలైనా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ 1 రూపాయి తగ్గించుకొని తెచ్చుకోగలిగితే నేను కస్టమర్స్కి రీజనబుల్ ప్రైజెస్కి ఇవ్వగలను. నాకు కొద్దిగా ఆర్థికంగా ఒక రొటేషన్ అనేది జరుగుతుంది కదా. నేను రీటైలర్గానే ఉండిపోతే నాకు ఇతరులకి ఏం తేడా ఉంటుంది చెప్పండి. తక్కువ రేట్లు ప్రొవైడ్ చేయగలిగితేనే కదా మంచి నాణ్యమైన రుద్రాక్షలు. అలా భయంకరమైనటువంటి రోడ్డు వచ్చేసింది. ఈ గుంతల్లో పోవాల్సింది, వేరే మార్గం ఏదో స్కిప్ చేస్తా ఉంది. మొన్న అయితే ఆ కొండలో పోయి ఆడవంది ఒకటే. సర్జీ కైసే అని డూప్లికేట్ రుద్రాక్ష మీద వేయచ్చా అంటాడు నేపాల్లో కూర్చొని. బాజీరావు గారు, బాజీరావుజీ, మనోడు సామాన్ అన్నీ ఉన్నాయి చూడండి. కూర్చొని 5 ముఖాలు ఆ పక్క ఆ పక్క ఈ పక్క కట్ చేసి గౌరీశంకర్ చేసేస్తాడు అనమాట. దాన్ని 20 రూపాయలు 30 రూపాయలు అమ్ముకుంటారులేండి, మరీ వెళ్ళలేము అమ్మడు. కానీ డూప్లికేట్ మోసం చేసే అమ్మేది ఏం లేదు.
ఎన్ని రుద్రాక్షలే. ఇప్పుడు అర్థమైందా ఈ బైక్ దేనికి తెచ్చుకున్నాను? నేపాల్లో తిరగడానికి ఈ బైక్ తెచ్చుకున్నా. మామూలుగా ఇంటికి పోయానంటే ఈ బైక్ వాడేదే ఉండదు, చాలా తక్కువ. ఎన్ని రుద్రాక్షకాయలు చూడండి ఇరగాసిపోయి. జై కాశీ. నేపాల్లో రుద్రాక్ష వనం మొత్తం రుద్రాక్షలు మనకి ఎక్కడ కనబడుతున్న చెట్లన్నీ కూడా ఇవన్నీ కూడా రుద్రాక్ష చెట్లే. ఇవన్నీ రుద్రాక్షకాయలు కూడా చూడొచ్చు మీరు. ఆయగా ఆయగా ఆయ్ ఆయ్. ఇక్కడ పెద్ద ఫార్మర్ అయినా. क्या है?
बैग इधर ले रहेगा।
कहाँ?
इधर।
नहीं चाहिए, बस हो जाएगा, हो जाएगा। ये क्या?
ప్రపంచంలో లెక్కలేనన్ని రుద్రాక్ష చెట్లు ఎక్కడైనా చూడొచ్చు అంటే ఈ చైనా బార్డర్ దగ్గర ఉన్నటువంటి హిమాలయ పర్వతాల దగ్గర ఉన్నటువంటి ఈ నేపాల్ రుద్రాక్ష చెట్లు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతంలోనే మనం చూడగలము. ఇక్కడ మినహాయించి ఇంకెక్కడా చూడలేము, అన్ని చెట్లు ఉంటాయి ఇక్కడ. ప్రతి ఒక్క ఇంటికి కొన్ని వందల చెట్లు అనేవి వేసుకొని ఉంటారు ఇక్కడ. ఒక్కొక్క ఇంటికి ఇంకొక ఇంటికి చాలా చాలా దూరం ఉంటుంది. చెప్పాలంటే ఈ గుట్ట నుంచి ఆ గుట్ట, ఆ గుట్ట నుంచి ఈ గుట్ట అన్నట్టుగా ఉంటుందన్నమాట. కాకపోతే మీరు ఎవరైనా కానీ ఈ ప్రాంతాలకు వచ్చి రుద్రాక్ష తీసుకోవాలని మాత్రం ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఇక్కడ జరిగినటువంటి సంఘటన ఇక్కడే జరిగినటువంటి సంఘటన, ఎక్కడో కాదు. ఎందుకు పనికిరాని రుద్రాక్షని 10 లక్షలకు అమ్మి పంపించారు. మన ఇండియన్ వ్యక్తి వచ్చేసి కొనుక్కొని పోయాడు జస్ట్ రీసెంట్గా. సో అటువంటి అద్భుతమైనటువంటి మోసాలు జరిగేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి చెప్తున్నాను, వచ్చి అనవసరంగా మోసపోవద్దు. నన్ను కూడా మోసం చేయడానికి ప్రయత్నం చేశారు కాబట్టి మనకు అనుభవం ఉన్నది కాబట్టి దాని నుంచి బయటపడ్డాము. మీకు కూడా తెలియజేస్తూ ఉన్నాను. జై కాశీ.
इधर सब सब हाथ में दिखाया था।
व्यापार रुद्राक्ष व्यापार।
हाँ।
कितना पेड़ है, कितना trees, rudraksha trees, how many? 30
piece.
हाँ, ट्रीज पेड़ रुद्राक्ष trees.
My village.
Tree tree rudraksha हाँ, रुद्राक्ष।
हाँ, my village tree. Yeah.
हाँ, 500.
One house.
हाँ, how many trees?
One house अब 50.
50 trees rudraksha.
हाँ, minimum.
Minimum.